జై చేతు, జై చేతు, జై చేతు. బాబులకే బాబు, బాబులకే బాబు.
జై
King nagarjuna, king nagarjuna, king nagarjuna.
జై ఎన్ఎస్ఆర్ ఆర్మీ అన్న యూత్.
Khammam youth, Khammam youth, Khammam youth.
బాబులకే బాబు, బాబులకే బాబు. జై కింగ్ nagarjuna, జై కింగ్ nagarjuna. జై శ్రీ సర్దార్ సర్వేశ్వర అన్నకి, జై సర్దార్ సర్వేశ్వర అన్నకి, జై khammam యూత్.
ఏఎన్ఆర్
జిందాబాద్, ఏఎన్ఆర్ న్యూస్, ఏఎన్ఆర్ న్యూస్. జిందాబాద్, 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 జిందాబాద్,
ఏఎన్ఆర్ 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 akkineni nagarjuna, akkineni nagarjuna.
జిందాబాద్.
naga chaitanya బాబుకి, naga chaitanya బాబుకి, naga chaitanya బాబుకి.
జై. జై. జై.
రోజు khammam జిల్లా నగర మండల ఆ, akkineni family ఫ్యాన్స్ అభిమానులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన thandel నా akkineni naga chaitanya గారు నడిచిన thandel విజయవంతంగా హండ్రెడ్ క్రోర్స్ దాటి గ్రాస్ దా- దాటి కలెక్షన్స్ రాబడుతుంది. ఇంకా ఇంకా ఎంతో రాబడుతుంది. ఇంత పెద్ద హిట్ అవటం మన అభిమానులందరికీ కూడా గర్వకారణం. ఇలాంటి మంచి సినిమా ఒక naga chaitanya గారి కెరీర్లో ఒక మైలురాయి ఇది. ఇలాంటి సినిమాలు మనకి ఇంకా ముందు ముందు ఎన్నో ఇస్తారు naga chaitanya బాబు. వారు కూడా ఇలాంటి సినిమాల్లో మంచి పెద్ద హిట్ సాధించారు. ఇదందరూ కూడా మన అభిమానులందరూ కూడా, మన khammam జిల్లా, khammam నగర మండల అభిమానులందరూ కూడా గర్వకారణం. ఇలాంటి పెద్ద సినిమాలు ఇంకా ముందు ముందు రావాలని కోరుకుంటూ, ఇంత కలెక్షన్స్ రాబట్టిన akkineni naga chaitanya గారికి, అలాగే akkineni nagarjuna గారికి, akkineni family ఫ్యాన్స్ హీరోలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్య ఇటువంటి పెద్ద సినిమాకి సహకరించిన, కలెక్షన్స్ కి సహకరించిన మన అభిమానులకి, అలాగే మన సర్దార్ సర్వేశ్వరరావు అన్నగారికి కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారందరూ కూడా ఈ రోజు ఇక్కడ లేకపోవడం మనందరికీ ఒక వెలితి. వా పెద్దవాళ్ళు వాళ్ళు అనేక కారణాల వల్ల రాలేకపోయారు. కాబట్టి వారు ఉన్నట్టుగానే ఈ కార్యక్రమం కూడా మనందరం అభిమానులందరం, మన khammam జిల్లా అభిమానులందరూ కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ కలిసి చేసుకోవాలి, ఇక ముందు కూడా కలిసి చేసుకుందామని తెలియజేసుకుంటూ అందరూ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి విచ్చేసిన akkineni వంశ అభిమానులందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే ముందుగా మన నట సామ్రాట్ శ్రీ akkineni నాగేశ్వరరావు గారిని స్మరించుకుంటూ, మన దేవుడు కింగ్ nagarjuna గారి తనయుడు యువ సామ్రాట్ naga chaitanya బాబు ఈరోజు వంద కోట్లు కొట్టి అభిమానులు కాలరెగరేసినట్టు చేసిన మా naga chaitanya బాబుకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ సినిమాని ఇంత ఘనంగా నిర్మించి పట్టుదలతో దీన్ని తీసిన దర్శక దర్శకుడు శ్రీ చందు మొండేటి గారికి, అలాగే గీతా ఆర్ట్స్ సంస్థకి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. ఇది మాది ఈ ఇది రెండో సినిమా, గీతా ఆర్ట్స్ లో రెండో సినిమా లవ్ స్టోరీ. ఇక్కడ khammamలో ఒక రోజు వంద రోజులు ఆడి, రెండోసారి కూడా రెండు వందల రోజులు ఆడి రికార్డు స్థాయి రికార్డు సృష్టించింది. ఎవరికి లేదు హీరోలకి, ఓన్లీ akkineni akkineni వంశంలో ఒక naga chaitanyకే ఉంది. ఇప్పుడు ఈ వంద కోట్లు కూడా akkineni వంశంలో naga chaitanya బాబు కొట్టాడంటే మామూలు విషయం కాదు. ఇది ఆయన కష్టం, ఆయన ఆయన శ్రమ, ఆయన కష్టం, ఆయన శ్రమ, మన akkineni అభిమానుల దీవెనలు, మన ఆశలన్నీ నెరవేర్చిన naga chaitanya బాబుకి మళ్ళొక్కసారి
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
అలాగే శ్రీ సర్దార్ సర్వేశ్వరరావు అన్న గారికి కూడా మేము ఇక్కడ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కొన్ని పెద్దలు చెప్పినట్టు అన్న కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోతున్నారు. అయినా కూడా ఆయన నిండు మనసుతో మనల్ని ఇక్కడ అక్కడి నుంచే మనల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నాడు. ఆ అన్న అన్నకి ఎప్పుడు మనం రుణపడి ఉండాలి. అన్నకు ఒక్కసారి జయకొట్టండి. జై Sardar. Thank you so much Khammam fans, మీరు అందరు సహకరించినందుకు thank you Chaitanya Babu and nagarjuna బాబు గారికి, అలాగే అఖిల్ బాబు గారికి. రాబోయే సినిమాలు కూడా మీరు సూపర్ హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక అభిమానిగా మీకు కోరుకుంటున్నాను. Thank you so much బాబు. చాలు బాబు, మాకు ఈ వంద కోట్లు వంద కోట్లు చాలు బాబు, చాలు బాబు. Thank you.
Khammam జిల్లా akkineni family ఫ్యాన్స్ అభిమానులందరికీ నా యొక్క ధన్యవాదములు. మన naga chaitanya బాబు ఈ హండ్రెడ్ క్రోర్స్ హిట్ కొట్టినందుకు, ఈ thandel సినిమా హిట్ అయినందుకు మన అభిమానులు చాలా చాలా గర్వంగా కాలరెగరేసుకొని చెప్పుకోగలుగుతున్నారు. ఇదే విధంగా నేను తెలియజేసేది ఏమనగా, ఇంకా ఇంకా ముందు ముందు మన chaitanya బాబు కాదు, akkineni వంశం మొత్తం హిట్ సినిమాలు తీసి మేము కాలరెగరేసుకునేలా మమ్మల్ని చేయాలని నేను కోరుకుంటున్నాను. మన సర్దార్ సర్వేశ్వరరావు అన్న గారికి, మన అభిమానులందరికీ నా యొక్క ధన్యవాదం.
తొమ్మిది రోజుల్లో తొమ్మిది రోజుల్లో వంద కోట్లు సాధించి పెట్టినటువంటి ప్రేక్షకుల దేవుళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే thandel అనేది ఒక రియల్ స్టోరీ. ఇలాంటి thandel మూవీస్ అనేది మనకి రావటం, అది మన akkineni family నుంచి naga chaitanya గారు నటించడం అనేది మనందరి అదృష్టంగా భావిస్తున్నాం. అదే విధంగా ఈ యొక్క thandel మూవీ చూసుకున్నట్లయితే ప్రతి సన్నివేశాన్ని కూడా ఎంతో కేర్ఫుల్ గా ఒరిజినల్ లొకేషన్స్ లో అదే ఒరిజినల్ స్టోరీని తీసుకొని చెప్పడం అనేది జరిగింది. ఈ thandel మూవీ నిర్మించినటువంటి మన అల్లు అరవింద్ గారికి, అదే విధంగా డైరెక్టర్ గారికి, అదే విధంగా దీంట్లో నటించిన ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. khammam నగరం akkineni family ఫ్యాన్స్ తరఫున ఈ రోజు విజయోత్సవ సభ జరుపుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. అదే విధంగా మాకు ఎన్ సర్వేశ్వరరావు గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేయాలి. సార్ రావాల్సి ఉంది, అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోయారు. కానీ సర్వేశ్వరరావు గారు చెప్పినట్టుగానే ఆయన యొక్క ఆశీస్సులతో మేము ఈ ప్రోగ్రాం చేయడం అనేది జరుగుతుంది. akkineni family కి ఇప్పుడు కాదు ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పి మేము akkineni family అసోసియేషన్ తరఫున తెలియజేస్తున్నాం. జై హింద్, జై హింద్.
ఆయన దర్శకత్వంలో నాగ నాగ chaitanya బాబు గారిని బ్రహ్మాండంగా చూపించారు. ప్రతి సన్నివేశం కూడా ఒక సన్నివేశం కూడా హత్- మనసుకి హత్తుకుపోయేటట్టుగా చూపించారనమాట. క్లైమాక్స్ లో గానీ ఇంటర్వెల్ లో గానీ ఎక్కడ బోరు కొట్టకుండా సీ- సీని సీనికి కూడా ఉదయాన్ని హత్తుకునేటట్టుగా సన్నివేశాన్ని చూపించారు. లాస్ట్ మూమెంట్ లో chaitanya బాబు గారు ఆ యొక్క క్లైమాక్స్ లో కూడా ఏడవటం కూడా అసలు మనసుని హత్తు చాలా ఆ, ఉదయాన్నే కలిసివేసింది మనసుని. ఇలాంటి సినిమాలు మళ్ళీ ఇంకా మా నాగ chaitanya బాబుకి మంచి హిట్ ఇవ్వాలని హిట్ హిట్ ఇచ్చిన గీతా సంస్థకి, అల్లు అన్వీర్ గారికి, డైరెక్టర్ గారికి, నిర్మాత గారికి, మ్యూజిక్ డైరెక్టర్ గారికి పేరు పేరు అందరికీ ఉదయపూర్వక అభినందనలు. మళ్ళీ ఇలాంటి మా చైతన్య బాబు గారికి మరియు మా nagarjuna కింగ్ nagarjuna కూడా మంచి భవిష్యత్తులో మంచి సినిమాలు తీసి ఆ యొక్క షిరిడి సాయినాథుని యొక్క ఆశీస్సులు వాళ్ళ family కి ఎప్పుడు ఉండాలని మనసారా ముందుగా ఈ ఫంక్షన్ ఇచ్చేసిన అభిమానులకి, ప్రేక్షకులకు మరియు మన పేరు పేరున ఉదయపూర్వక అభినందనలు. అలాగే.
సినిమా హిట్ సక్సెస్ మీట్ అయిన సందర్భంగా, thandel మూవీ సక్సెస్ అయిన సందర్భంగా సాయి అన్న ఇంత పెద్ద ఫంక్షన్ చేయటం మాకందరికీ ఆనందకరం. ఈ సినిమా chaitanya బాబు బిగ్గెస్ట్ గీతా ఆర్ట్స్ లో ఇది మనకి చాలా బిగ్గెస్ట్ మూవీ. ఇంకా ఇలాంటి సినిమాలు మనకి ఇంకెన్నో రావాలని కోరుకుంటున్నా.
ఈరోజు మనం khammam జిల్లా khammam నగరంలో thandel సినిమా వంద కోట్ల సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. ఈ celebration చేసుకోవడానికి అభిమానులు అందరూ కూడా ఏకమై ఘనంగా జరుగు జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా మనం సినిమా రిలీజ్ అయిన తర్వాత కొన్ని లేటుగా మనం వంద కోట్లు సాధించినాం. దానికి కారణం ఏంటంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత డివిడి ప్రింట్ బయటకు వచ్చింది. బస్సులలో సినిమాలు చూశారు, రెండో రోజు మొబైల్లలో సినిమాలు చూశారు. అదే డివిడి ప్రింట్ రిలీజ్ కాకపోతే ఐదు రోజులలో మనం ఖచ్చితంగా వంద కోట్లు కొట్టే వాళ్ళమే. ఇది akkineni వంశంలో చెప్పుకోదగ్గ చరిత్ర అన్నమాట. ఇది akkineni వంశం ఎప్పటి నుంచో సినిమాలు చూస్తున్నా కానీ వంద కోట్ల క్లబ్ లో naga chaitanya బాబు చేరటం అనేది చాలా గర్వకారణం. ఒక లవ్ సినిమాలే కాదు, యాక్షన్ సినిమాలలో కూడా మన akkineni family గారు వంద కోట్లు ఖచ్చితంగా కొడతారని భవిష్యత్తులో తెలియజేసుకుంటున్నాను.
ఓకే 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 పట్టుకోండి, అందరూ పట్టుకోండి. అందరూ మీరు పెట్టుకో. పట్టుకో. రండి, అందరూ పట్టుకోండి. ఏమనుకోవద్దు. గణేష్, గణేష్ ఎక్కడున్నా నాన్న దా. బబ్లు మీరు రైట్. వంద కోట్లు. అబ్బబ్బబ్బబ్బ. ఏ వద్దు. బబ్లు బబ్లు.
రామవానా రామవానా రామవానా
తమ్ముడు దారా దారా ఏయ్, రారా. కొంచెం జరగ, కొంచెం జరగ. అటు.